కాబట్టి ఆ దేవాది దేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ మనందరికీ ఈ సమయంలో ఒక ప్రశ్న ఉండొచ్చండి. మరి దేవుడి యొక్క దివ్యమైన శరీరాన్ని రక్తాన్ని భుజించాలి తప్పకుండా. మరి అది పరిశుద్ధమైన గ్రంథంలో రోజు భుజించాలా, లేదంటే వారానికి ఒకసారి అంటే సబాత్ డే రోజున మాత్రమే భుజించాలా అనే ప్రశ్న ఒకవేళ మనం వేసుకున్నట్లయితే, వేసుకోకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు మనకి పరిచయం చేస్తాడు దీనికి సమాధానాన్ని. అది ఎక్కడ ఉందంటే నిర్గమకాండము 16వ అధ్యాయములో మనం చూస్తామండి. దయచేసి మీరు బైబిల్ ఉంటే మీ దగ్గర ఇప్పుడు బైబిల్ తీసి చదవండి, అప్పుడే ఈ వాక్యం మీకు అర్థమవుతుంది. ఓకేనండి, ప్లీజ్. యావే మోషేతో, ఇదిగో నేను ఆకాశము నుండి వారికి ఆహారమును కురియింతును. ఈ సందర్భం మరి ప్రజలు, ఇజ్రాయెల్ ప్రజలు మాకు ఆహారం లేదు, మాకు మాంసం లేదు అని గొనుగుతూ సనుగుతూ ఉన్నారు. ఈ సనుగుడు గొనుగుడు విన్న ఆ దేవాతి దేవుడు హృదయ అంతరంగం తెలుసు కదండి. ఇదిగో మోషేతో అంటూ ఉన్నాడు, మోషే బాధపడుతున్న సమయంలో మోషేతో, ఇదిగో నేను ఆకాశము నుండి వారికి ఆహారమును కురియింతును ప్రతి దినము. కరెక్ట్గా వినండి వాక్యము. నేను ఆహారమును కురిపిస్తాను ప్రతి దినము, ప్రతిరోజు. ఈ ప్రజలు వెలుపలికి వచ్చి, అంటే వెలుపలికి వెళ్ళి ఏనాటి బత్తెమును ఆనాటికే సమకూర్చుకొనవలెను. వారు నా ధర్మములను పాటింతురో లేదో తెలుసుకొనుటకై ఈ విధముగా నేను వారిని పరీక్షింతును. దేవుడు ఈ యొక్క భూలోకంలో మనందరికీ ఒక పరీక్ష పెడుతూ ఉన్నాడు. మామూలుగా మన పాపాల ద్వారా మనము మన శోధనలో పడిపోయి సాతాను పెడుతున్న శోధనకి దేవుని బలి చేస్తుంటాము. ఒకసారి మన పాప జీవితం మనల్నే తింటుంది. మన జీవన్ మరణములు ఆ దేవాది దేవుడు మన నాలుకలో పెట్టాడు, అవునా? ఎస్. అయినప్పటికీ మనకు అది తెలిసినప్పటికీ మన నోటి మాటల ద్వారా, శాపవర్షణల ద్వారా మన జీవితాన్ని కోల్పోతున్నప్పుడు మనం ఏమంటామంటే, దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు ఇలా చేస్తున్నాడు అంటాం. దేవుడు చేయట్లేడమ్మా, అవి సాతాను చేస్తున్నాడు. కానీ దేవుడు ఎప్పుడు కూడా మనల్ని పరీక్షకి గురి చేయడండి. గురి చేస్తున్నాడు అంటే పరిశుద్ధంగా జీవించే వాళ్ళకే ఎత్తారండి, అందరికీ చేయడు దేవుడు. ప్లీజ్ ఇది అర్థం చేసుకోవాలి మీరు. పునీతులు ఎందుకయ్యారంటే పరిశుద్ధమైన జీవితంలో వారి పరీక్షను కూడా వారు గెలిచారు కాబట్టి పునీతులు అయ్యారు. మనం కేవలం ఆహారం దొరకట్లేదు, అన్నం దొరకట్లేదు, బట్టలు లేవు, నీళ్లు లేవు, నూనె లేదు, ఇంట్లో గ్యాస్ లేదు, ప్రతిదానికి గొడవే. అయితే దేవుడు మనతో అదేవిధంగా ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలతో ఈ మాట చెప్తున్నాడు, ఈనాడు ఇజ్రాయెల్ ప్రజలు మనందరితో చెప్తూ ఉన్నాడు. ప్రతి దినము ఈ ప్రజలు వెలుపలికి వెళ్ళి, బయటికి వెళ్ళి, ఇంటి నుండి బయటికి రా అని అర్థం దీనికి అర్థం. ఏనాటి బత్తెమును ఆనాటికే సమకూర్చుకునవలెను. బత్తెమనగా ఇక్కడ మన్నాని ఆ దేవాతి దేవుడు పరలోక రాజ్యం నుండి కురిపిస్తున్నాడు.
సూర్యుడు ఉన్నప్పుడు, సూర్యుడు రాకముందే ఆ మన్నాని కలెక్ట్ చేసుకోవాలి వాళ్ళు. సూర్యుడు వచ్చిన తర్వాత ఆ సూర్యరశ్మి వేడికి మన్నా మొత్తం కరిగిపోతుంది. ఉంది వాక్యము నిర్గమకాండంలో, మీరు చదవండి, కొన్ని అధ్యాయాల ముందు అయినా దాని తర్వాత అయినా ఉంటుంది. ఆ సూర్యరశ్మి వేడికి కరిగిపోతుంది కాబట్టి మీరు పొద్దున్నే లేవాలి. ప్రతిరోజు ఉదయమునే లేచి వెళ్ళి మన్నాని బత్యాన్ని సమకూర్చుకోవాలి. అయితే ఆ బత్యాన్ని మీరు సమకూర్చుకునే వలన వారు నా ధర్మములను పాటింతురో లేదో తెలుసుకొనుటకై ఈ విధముగా వారిని పరీక్షింతును. దేవుడు ఒక ధర్మాన్ని ఇచ్చాడు. అదేంటంటే నువ్వు సంపాదించుకోవట్లేవు ఆహారాన్ని. ఈ లోకంలోకి నువ్వు నీ తల్లి గర్భం ద్వారా వచ్చినప్పటికీ కూడా ఆ దేవాతి దేవుడి యొక్క ప్రణాళికే. ఈ లోకంలో నువ్వు సంపాదిస్తున్నప్పటికీ ఏదో 10, 20, 30 లేదంటే ఎంతో వేల శాలరీ నువ్వు సంపాదిస్తున్నప్పటికీ నువ్వేమి నీ యొక్క పొట్ట కోసం నువ్వేం వ్యవసాయాన్ని పండించట్లేవు. వ్యవసాయదారులు ఉన్నారు దానికి సపరేట్ గా. ఆ దేవాతి దేవుడు ఇచ్చాడు వారికి ఒక ఆర్ట్ని, ఆ యొక్క గొప్ప వ్యవసాయాన్ని పండించే ఒక గొప్ప ఫలితాన్ని వారి యొక్క చేతులకి, వారి యొక్క జీవిత విధానానికి ఆ దేవాతి దేవుడు ఇచ్చాడు. పంట పండించడం కూడా ఒక పెద్ద ఆర్ట్ అది. పంట పండడం కూడా ఆ దేవుడి యొక్క కృప అది. కాబట్టి ఇదంతా మనం అందరం గుర్తుపెట్టుకోవాలండి. మనం ఏమి సంపాదించుకోవట్లేము ఆహారాన్ని. మన ఇంటికి రావాలి అంటే ఆర్డర్లు పెట్టుకుంటున్నాం మనం ఫోన్లలో, యాప్లలో. తినే తిండి అన్ని ఆర్డర్లే. తింటూ తింటూ ఆర్డర్లు చేసుకుంటూ చేసుకుంటూ ఇలా అయిపోతున్నాం ఇంట్లో ఉండి. అంటే బై మిస్టేక్లో ఇలా తినకున్నా కూడా ఇలా ఉన్నారంటే తప్పు లేదండి, పాపం అలాంటి వాళ్ళని అనొద్దు. కానీ ఇంట్లో కూర్చొని ఏ పని పాట లేకుండా ఆర్డర్ల మీద ఆర్డర్లు చేసుకుంటూ తింటూ ఉన్నారు చూడండి, వాళ్ళందరికీ కూడా ఒక ఆలోచన ఏంటంటే తినకాడికి చాలు ఆపి ఇప్పుడు నువ్వు నేను ఏం చేయాలంటే గాడిద చేసింది కదా పని. అద్భుతాల పునీత అంతోని వారు దివ్య సప్రసాదం తీసుకొచ్చినప్పుడు అది ఆ యొక్క గడ్డిని విడిచిపెట్టి, ఆ యొక్క నీటిని అక్కడ విడిచిపెట్టి ముందుకొచ్చి మోకరిస్తూ ఉంది, ఆరాధిస్తూ ఉంది దివ్య సప్రసాదనాథుని. నువ్వు నేను కూడా ఈ రోజు ఆరాధిస్తూ ఉన్నామా? మరి ఎందుకు ఆరాధించాలి? ఇది ధర్మము. ఏంటి ఆ ధర్మము? ఇదిగో ప్రతిదినము ఈ ప్రజలు బయటికి రావాలి, వచ్చి ఏనాటి భత్యమును, అంటే భత్యమును అనగా దేవుడు ఫ్రీగా ఇస్తున్నాడు నీకు నాకు. మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయట్లేము, ఫ్రీగా ఇస్తున్నాడు ఆహారాన్ని. ఏ ఆహారం అది? మన్నాని ఇస్తున్నాడు, ఇక్కడ పూరెడు పిట్టలను కూడా ఇస్తున్నాడు. ఇప్పుడు పరిశుద్ధమైన గ్రంథంలో కొత్త నిబంధనలో మన్నా అనగా ఎవరు? యేసు ప్రభువారు. మన్నా దేవుడి యొక్క దివ్యమైన దేహము. కాబట్టి దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడండి ప్రతిరోజు. నా బిడ్డ నేను చెప్పిన ఆజ్ఞకి లోబడుతుందా లేదా? నేను రోజు ఫ్రీగా ఏ సంపాదన లేకుండా ఇదిగో దివ్యమైన కథోలిక శ్రీసభకు వచ్చి నా దేహాన్ని నా రక్తాన్ని బిడ్డ పొందుకుంటే జీవము కలిగి జీవిస్తుంది. అప్పుడు ఆ బిడ్డ ఆ యొక్క కుమారుడు ఎవరైనా, ఇంకా దేవుడి యొక్క బిడ్డలు ఎవరైనా వారు నిత్య రాజ్యములకు వస్తారు. ఇదిగో వారిని నేను అంతిమ దినమున లేపుతాను అని ఆ దేవాతి దేవుడి యొక్క ధర్మము మనకి చెప్తుంది. ధర్మశాస్త్రం అనగా దేవుడి యొక్క గ్రంథము. పరిశుద్ధమైన గ్రంథం మొత్తం మనకి ఇదే బోధిస్తుంది. దేవుడు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? తనను తానుగా మనకి అర్పించేశాడు. క్రీస్తే నాలో జీవిస్తున్నాడు. ప్రియమైన బిడ్డ, నీలో జీవిస్తున్నాడా? రోజు దివ్యమైన బలి పూజకి వెళ్ళి యోగ్యకరముగా దేవుడి యొక్క దివ్యమైన శరీర రక్తాలను భుజిద్దాం, పానము చేద్దాము అనే విషయము ఆ దేవాతి దేవుడు మనకి ఇక్కడ చెప్తూ ఉన్నాడు. మరి మనం మామూలుగా సబాత్ డే, విశ్రాంతి దినం రోజునే మన కన్నతలైన కథోలిక శ్రీ సభ మనకి చెప్పింది ఏంటంటే, ఓకే అందరి పనులలో ఉన్నారు కాబట్టి కనీసం విశ్రాంతి దినాన్ని మీరు పాటించండి, లేకపోతే దేవుడి బిడ్డలు మీరు అనబడరు. విశ్రాంతి దినం రోజు పాటించకుండా మీరు మీ పనులకు, పొలాలకు, లేదంటే వేరే ఏదైనా అవసరాలకు వెళితే ఆ పని శాపగ్రస్తమే అవుతుంది, అందులో అభివృద్ధి మీరు చూడరు అని మన కన్నతలైన కథోలిక శ్రీ సభ కూడా బైబిల్ వాక్యం ద్వారా బోధిస్తూ ఉంది. ఆజ్ఞలు కూడా ఉన్నాయి కదండి. మూడో ఆజ్ఞ అదే కదండి, ఆ దేవాతి దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ. ఇదిగో నీవు దేవుడిచ్చిన పరిశుద్ధమైన దినాన్ని పవిత్రపరచుదుగాక ఏడవ రోజుని. కాబట్టి పరిశుద్ధమైన గ్రంథంలో ఏడవ రోజు అనగా శనివారం. మరి శనివారం కూడా మనం పొందుకోవాలి కదా దివ్య ప్రసాదాన్ని. కానీ శనివారం అంటే విశ్రాంతిని జయించిన ఆ దేవాతి దేవుడు ఆదివారం రోజున పునరుత్థానుడు అయ్యాడు కాబట్టి ఆదివారం రోజున సబాత్ డేగా, ఎందుకంటే దేవుడు యేసుప్రభుల వారు ఇదిగో శనివారానికి సబాత్ డే కూడా అధిపతి అయి ఉన్నాడు కాబట్టి ఆదివారం రోజున మనం కన్నతలైన కథోలిక శ్రీ సభ బోధించిన విధంగా సబాత్ డే అని స్వీకరించి ఆ రోజున దివ్యమైన సప్రసాదాన్ని మనం తీసుకుంటున్నాం. కానీ శనివారం కూడా తీసుకోవాలి, పాత నిబంధన కూడా మనం పాటించాలి. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఇది మనం పాటించగలగాలి. అయితే ఈ సమయంలో మీలో కొంతమంది అనుకుంటూ ఉన్నారు, ఈ భారం మేము ఎక్కడ మోస్తాం, రోజు ఎలా వెళ్తాం, ఆఫీసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒక్కసారి మీరు ఆలోచించండి. పొద్దున ఉదయకాలం సమయంలో ఎన్ని గంటలకు లేస్తారు? ఒక గంట ముందు లేవండి. లేచి దేవుడి యొక్క దివ్యమైన దేవాలయానికి వెళ్ళండి. గంటే ఉంటుంది రోజు దివ్యమైన బలి పూజ, అంతకన్నా ఎక్కువ ఉండదు. మన గురించి తెలుసు, మన యాజకులకు తెలుసు, పోప్స్కి తెలుసు, మన కన్నతల్లి కథోలిక శ్రీసభకు తెలుసు, ఆ దేవాది దేవుడికి తెలుసు. మనం గంట కన్నా ఎక్కువ ఇవ్వడం దేవుడికి ఇచ్చే సమయాన్ని. అదే బయట వేరే వర్గాలకు వెళ్ళైతే 3 గంటలు 4 గంటలు ఇస్తాం తప్పట్లు కొట్టుకుంటూ. సారీ ఎవరైనా తప్పుగా మాట్లాడి ఉంటే, కానీ ఇది నిజం. నిజం ఇలానే ఉంటుంది, బాధ పెడుతూ ఉంది, ఒకసారి గాయకుడు పరుస్తుంది. కాబట్టి దయచేసి ప్రియమైన దేవుడి బిడ్డలారా, మరి దేవుడు చెప్పాడు, మరి క్లియర్గా ఇంకెక్కడా లేదు కదండి అని మనం ఆలోచిస్తూ ఉండొచ్చండి. చూడండి, ఒకటే మాట ఇక్కడ, మనం రోజు చచ్చిపోతూ ఉన్నాం పాపంలో, అవునా? రోజు పాపము చేస్తున్నాం, అవునా? మరి రోజు మనం పరిశుద్ధత వైపు చూడాలంటే, రోజు మనం పరిశుద్ధతలో నడవాలంటే, రోజు ఆ దేవాది దేవుడి యొక్క దేవుని మనము మనలో లోకొనాలి కదా, మనలోకి స్వీకరించాలి కదా. క్రీస్తు రోజు నీలో నాలో జీవించాలి అంటే, రోజు నీలో నాలో పుట్టాలి అంటే, పునర్జన్మ రోజు నీకు నాకు ఇవ్వాలి అంటే మనం రోజు పుట్టాలి కదా. ఇదిగో ఎవడైనా క్రీస్తు నందున్న యెడల వాడు నూతన సృష్టి. 2 కొరింథీ 15వ అధ్యాయం 7వ వచనము.
మరి క్రీస్తునందు ఉన్నామా ఈరోజు మనము? ఆలోచిద్దాం ప్రియమైన దేవుడి బిడ్డలారా. అదేవిధంగా మన కన్నతల్లి కథోలిక శ్రీ సభ Catechism of the Catholic Church paragraph 1389, 1389 CCC paragraph లో ఇలా ఉంది. శ్రీసభ విశ్వాసులకు విధిస్తున్న విధి విధానం ఇది. అదేంటో చూద్దాం రండి. ఆదివారాల్లో, పండుగ రోజుల్లో దైవార్చనలో మనం పాల్గొనాలి. సంవత్సరానికి ఒక్కసారైనా సఖ్యతా సంస్కారాన్ని ఆచరించి, సఖ్యతా సంస్కారం అంటే మనం కన్ఫెషన్ అండి, పాప సంకీర్తన తీయాలి, దివ్య సప్రసాదాన్ని తీసుకోవాలి. సాధ్యమైతే ఈ దివ్య సప్రసాదాన్ని పాస్కా కాలంలో కూడా తీసుకోవాలి. ఆదివారాల్లోనూ పండుగ రోజులలోనూ ఇంకా ఎక్కువ సార్లు, సాధ్యమైతే ప్రతిరోజు, చూడండి, సాధ్యమైతే ప్రతిరోజు విశ్వాసులు దివ్య సప్రసాదాన్ని తీసుకోవాలని గట్టిగా ప్రోత్సహిస్తుంది. శ్రీసభ ప్రోత్సహిస్తుంది గట్టిగా. కాకపోతే ఆప్షనల్గా ఎందుకు పెట్టిందంటే, పిల్లలు పాపం జాబులు చేస్తారేమో, కుటుంబాలు ఉంటాయి, అలసిపోతారేమో, కనీసం సబాత్ డే కన్నా వస్తే చాలులే అని మనకు ఒక ఎక్సెప్షన్, ఎట్లా అంటే పర్లేదులే అని మనల్ని విడిచిపెడుతూ ఉంది. ఫ్రీడమ్ ఇస్తుంది కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ. కానీ ఇప్పుడు నేను మీరు ఏం చేస్తున్నామంటే, మనమందరం ఏం చేస్తున్నామంటే ఈ ఫ్రీడమ్ని పాప భారముగా మోస్తూ ఉన్నాము. దేవుడు నేను నీకు స్వతంత్రం ఇచ్చాను, స్వతంత్రంగా జీవించమంటే దేవుడిచ్చిన దివ్య సప్రసాదాన్ని మంచిగా ఫ్రీగా స్వీకరించకుండా, స్వచ్ఛందంగా స్వీకరించకుండా, ఆనందంగా స్వీకరించకుండా, సంతోషంగా లేకుండా ఇప్పుడు దేవుడి మీదకి తిరగబడుతూ నువ్వు నాకేమిచ్చావు? తనను తానే నీకు నాకు ఇచ్చాడు కదా, ఇంకేం కావాలి ప్రియమైన బిడ్డ? కళ్ళు తెరువు. ఆమేన్, హల్లెలూయా. ఆధ్యాత్మికమైన కనులు ఈ రోజు మనకి తెరవబడునుగాక. ఆమేన్. కాబట్టి దేవాది దేవుడే ఎంతో మంది భక్తులకి వివరించిన విషయాలు Catechism of the Catholic Church అంటే మన కథోలిక శ్రీసభ సత్యోపదేశము వందల సంవత్సరాల నుంచి మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ మనకి ప్రకటిస్తూనే ఉంది. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, మనం రోజు బ్రతకాలంటే, రోజు ఈ యొక్క శోధనలో, ఈ యొక్క లోకపు పాపములో, భారములో మోయకుండా మనం బ్రతకాలి అంటే ఇదిగో ఈ యొక్క స్లీవలో ఉన్న ఈ యొక్క దివ్య సప్రసాద నాథుని మనము చూడాలి. దేహం ఉంది, రక్తం ఉంది. దేహం ఉంటేనే రక్తం ఉంటుంది, లేకపోతే దెయ్యం అవుతారు అని యేసుప్రభువారు చెప్పారు. కాబట్టి యేసుప్రభువారికి రూపం ఉందా అంటే ఉంది. కొలస్సీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయం 15వ వచనము, క్రీస్తు కనబడని ఆ దేవాతి దేవుడి యొక్క ప్రత్యక్ష రూపము. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈ యొక్క దివ్యమైన దేహానికి రూపం ఉంది. అందుకే మనము శ్రమల కాలంలో, లెంట్ సీజన్లో 14 స్థలాలలో కూడా 7వ స్థలం అనుకుంటా, 7, 8వ స్థలాల్లో వెరోనికమ్మ వస్త్రము దేవుడి యొక్క రూపము ముద్రింపబడి ఉంది. ఇప్పటికీ కూడా అది చరిత్రలో దాచిపెట్టబడింది. ఇప్పటికీ కూడా మనందరికీ తెలుసు. మరి దేవుడికి రూపం ఉందా? ఉంది. కాబట్టి విగ్రహం కాదు. కానీ విగ్రహం అంటే ఈ లోకంలో మానవాళి కల్పితాలు కాకుండా మన హృదయంలో ఉండాలి. ముఖ్యంగా ఆ దేవాతి దేవుడు ఎక్కడ ఎన్ని గోడల మీద పోస్టర్లున్నా, ఎన్ని గోడల మీద ఆ యొక్క మనము ఆ యొక్క వాక్యాలు అంటించుకున్నా, లేదంటే గోడల మీద ఫోటో ఫ్రేమ్లు తగిలించుకున్నా, యేసు వారి యొక్క దివ్యమైన దేహాన్ని కూడా ఇంట్లో పెట్టుకున్నా కూడా మన విశ్వాసం లేకపోతే వ్యర్థమే. అది దీనికి అర్థము. అంతేగాని విగ్రహారాధన అని డైరెక్ట్గా అని చెప్పట్లేదండి దేవుడు. ఎందుకంటే ఈ యొక్క చారిత్రక ఆధారాలు, ఈ యొక్క మరి ఈ యొక్క ప్రింట్స్, ఈ యొక్క ఇమేజెస్, ఈ యొక్క ప్రతిరూపాలు మన కళ్ళ ముందు కనబడకపోతే మనం మర్చిపోతాం. ఒకటే రోజులో మర్చిపోతాం, లేదంటే కొన్ని రోజులలో మర్చిపోతాం, లేదంటే ఒక తరం అయిపోయినాక 40 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత ఇంకో తరం వస్తుంది కదా మన యొక్క సంతానం. వాళ్ళు ఈ యొక్క లోకంలో ఏమీ కనబడట్లేదు కదా, క్రీస్తు ఎలా ఉంటాడో మాకు తెలియదు కాబట్టి మర్చిపోతే అయిపోతుందిలే, దేవుడు లేడులే అని అనుకుంటారు. మరి వారి యొక్క విశ్వాసాన్ని కూడా పడవేయడానికి నువ్వెవరు, నేనెవరు? దేవుడు విశ్వాసం ఇచ్చాడు మనకి, అది మనం కాపాడాలి. మన యొక్క బిడ్డల బిడ్డలకు కూడా మనం అందించాలి. తరతరమాలు కూడా ధన్యత్వం కలిగి జీవించాలి అంటే ఇదిగో ఆ దేవాతి దేవుడి యొక్క దేహము నిజంగా ఈ లోకానికి దిగి వచ్చింది అనే ఒక సాక్ష్యమే మన కన్న తల్లి అయిన కథోలిక శ్రీ సభ క్రూసిఫిక్స్ ని మనకి ఇచ్చింది. యేసు వారి యొక్క స్లీవ శ్రమలను ధ్యానించడం. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, మీరు ఏ పునీతుడి చేతిలో చూడండి, ఏ పునీతురాల చేతిలో చూడండి, 10,000 మంది కంటే పైగా పునీతులు పునీతురాలు ఉన్నారు. వారికంటే గొప్ప వాళ్ళమైతే మనం కాదే. వారి చేతులలో పరిశుద్ధమైన జపమాల ఉంటుంది. అదేవిధంగా యేసు వారి యొక్క క్రూసిఫిక్స్ ఉంటూ ఉంది. అంటే దానికి అర్థం ఏంటంటే వాళ్ళు విశ్వసిస్తున్నారు యేసు వారు నిజంగా ఈ లోకంలోకి వచ్చారు అని. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఇంకా ఎన్నో వాక్యాలు ఉన్నాయండి, కానీ మనము రాబోతున్న వీడియోస్లో ఆ యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. కాబట్టి దయచేసి My Voice Only For Jesus ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. అనేక మంది బిడ్డలకు ఈ వాక్యాన్ని తెలియజేయడం ద్వారా ఈ వాక్య పరిచర్యలో మీరు పాలిభాగస్తులు అవ్వాలి అంటే మీరు దయచేసి ఈ యొక్క వాక్యాన్ని అనేకులకి పంపించండి. ఆశీర్వాదం చూడాలంటే మన యొక్క మాటలు మాటల వరకే ఆగిపోవద్దు. ఆ మాటలు క్రియారూపంలో మన చేతుల ద్వారా క్రియను చేసినప్పుడే ఆ దేవాతి దేవుడు మన యొక్క చేతులను ఆశీర్వదిస్తాడు. మన చేతుల ద్వారా తలపెడుతున్న ప్రతి కార్యము కూడా దీవిస్తాడు, దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఈ వాక్యాన్ని చాలా మంది బిడ్డలకి పంపించమని మిమ్మల్ని అందరినీ చేతులెత్తి బ్రతిమాలు కొనిచి ఉన్నాము. ప్రియమైన దేవుడి బిడ్డలారా, అదేవిధంగా రాబోతున్న జూన్ నెల 22వ తారీఖున యేసునాథుని పరమ పవిత్రమైన దివ్య సప్రసాద నాథుడి యొక్క జీవ రక్తము, జీవ దేహము అంటే దివ్య దేహము యొక్క పండుగ శుభాకాంక్షలు మీ అందరికీ మరొక్కసారికి తెలియజేస్తూ, అదేవిధంగా మరలా ఇంకొక భాగములో మనం కలుసుకుందాం. ఆ దేవాది దేవుడి యొక్క మహత్తరమైన దివ్య సప్రసాద నాథుడి ద్వారా జరిగిన అద్భుతాలను మనము ధ్యానించుకోబోతూ ఉన్నాము రాబోతూ ఉన్న వీడియోలలో. కాబట్టి stay tune to My Voice Only For Jesus channel and please subscribe and comment and share this video to many of your friends and your family members. Kindly please share to many groups too. Amen, hallelujah. దయచేసి దేవుడి యొక్క పరిచర్యలో మీరు పాలిభాగస్తులు కండి, దేవుడి యొక్క వాక్యాన్ని పంచుకోవడం ద్వారా. ఆమేన్, హల్లెలూయా. దేవాది దేవుడు మనలందరినీ దీవించి మన యొక్క విశ్వాసాన్ని దేవుడి దేహముతో పాటు అధికమైన పరిశుద్ధమైన పవిత్రమైన దేహముగా బిడ్డలుగా మనల్ని కూడా ఆ దేవాది దేవుడు మార్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. మనందరికీ కూడా ఇదిగో రోజు దివ్యమైన బలి పూజకి వెళ్ళాలి అనే యొక్క ప్రేరణ మనలో ఆ దేవాతి దేవుడు పరిశుద్ధాత్మ ప్రభావము వలన రేకెత్తించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మన హృదయంలో ఆ యొక్క వాంఛ, ఆ యొక్క కోరిక ఇదిగో అగ్ని జ్వాల రగిలించబడునుగాక. ఆమేన్, హల్లెలూయా. దైవ ప్రేమ అగ్ని జ్వాల మనలో ఉండాలంటే పరిశుద్ధాత్మ సహవాసంలో, తండ్రి దేవుడి యొక్క ప్రేమలో, ఇదిగో క్రీస్తు ప్రభు యొక్క కృపలో ఎల్లవెల్లలా మనము ఇదిగో పాలి భాగస్తులుగా ఉండే కృపను ఆ దేవాది దేవుడు కేవలం దివ్యమైన శరీర రక్తాల ద్వారా మాత్రమే మనకి పంచి ఇచ్చాడు. క్రీస్తు నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, భయపడకు. ఇదిగో ఆందోళన తీసేసి ఆనందముతో దేవుడికి వేలాది వందనాలు చెప్పు. కృతజ్ఞత పూర్వకమైన హృదయంతో దివ్యమైన బలి విందుకు వెళ్ళు. ఇదిగో దివ్యమైన గొర్రెపిల్ల విందుకు ఆహ్వానింపబడిన వారందరూ కూడా ధన్యులే. పిలువబడిన వారు ఎందరో, కానీ ఎన్నుకోబడిన వారు కొందరే. ఆ కొందరిలో మనం ఉన్నందుకు మనము ధన్యులం. ఆమేన్, హల్లెలూయా. God bless you all. Amen.